పొగాకును గిట్టుబాటు ధర కల్పించడంపై, దాంతో పాటు కొనుగోలు చేయడంపై మీకు ఎలా అనిపిస్తుంది?
గవర్నమెంట్ పొగాకు కొనడం చాలా సంతోషంగా ఉంది. మా ప్రాంతంలో రైతులందరూ గత సంవత్సరం రేటును చూసి చాలా మంది ఒక కంపెనీ వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి విపరీతమైన పొగాకు సాగు చేశారు. మ్యాక్సిమంగా పొగాకు రైతులు ఎవరు అమ్ముకోలేదు. ఇవాళ గవర్నమెంట్ ఇప్పుడు ఎప్పుడు కొనని పంట ఇంతవరకు చరిత్రలో లేని విధంగా ఈ రాష్ట్ర గవర్నమెంట్ ఈ పొగాకు కొనటం ఇక్కడ రైతులందరిలో కూడా చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా మరి ముఖ్యంగా ఇక్కడ పాయింట్ పెడతాం, మా రైతులు ఇక్కడి నుంచి పెదకాకాని వెళ్ళటం ఇబ్బందికరంగా ఉండి ఈ పాయింట్ పెడతాం, రైతులకు దగ్గరగా ఉండటం, తీసుకొని అమ్ముకోవడానికి చాలా సంతోషంగా ఉంది. రైతులందరూ చాలా సంతోషంగా ఉన్నాం మేమందరం.
అంటే సార్ ఇప్పుడు అంటే ఇప్పుడు ఎందుకని ఎంత డిమాండ్ ఏర్పడింది అంటారు అసలు?
అంటే యాక్చువల్గా పొగాకు లాస్ట్ ఇయర్ మంచి రేటు పదివేలు నుంచి పన్నెండు వేలు వరకు మంచి పొగాకు రేటు అమ్ముకున్నారు రైతులందరూ కూడా. పొగాకు అయితే కనీసం ఒక మినిమంగా కనీసం ఎనిమిది తొమ్మిది పదివేలు అమ్మిద్ది మనం కొంటాము అన్న ధీమాతో ఎక్కువ ఎక్కువ సాగు చేశారు. ప్రతి రైతు పొగాకు వేయని రైతును లేరు ఈ ఏరియాలో. రైతు ఎక్కువ పొగాకు సాగు చేశారు. కంపెనీలు ఏవి కొనడానికి ముందుకు రాలేదు. కానీ రైతులందరూ నిశ్శేషంలో ఉన్నారు. ఆ టైంలో గవర్నమెంట్ పుంజు పూనుకొని ఈ రోజు ఈ పాయింట్ పెట్టి రైతుల దగ్గర నుంచి డైరెక్ట్ పొగాకు కొనడం చాలా అసలు మెమర మెమరబుల్ ఇది. ఎందుకంటే ఇంతవరకు పొగాకు కొన్న దాఖలాలు ఎక్కడా లేవు. కానీ రైతు వచ్చిన వెంటనే ఎక్కడో నిమ్ము లేని ప్రతి పొగాకుని రైతు పొగాకు రైతు దగ్గర నుంచి గవర్నమెంట్ ఇక్కడ గవర్నమెంట్ కొంటున్నారు. నిజంగా ఇది సంతోషకరం రైతులందరి విషయంలో. ఇక్కడ రైతులందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నాం మేమందరం కూడా, మా ప్రాంత రైతులందరూ కూడా.
పొగాకు ఇబ్బంది పడుతున్నారు, రోడ్డు మీద పడేస్తున్నారు పొగాకుని అని కొంచెంమంది ప్రచారం చేస్తున్నారు.
అది తప్పండి, అది చాలా తప్పు అది.
దాంట్లో
ఎందుకంటే మా ప్రాంతంలో ఏ రైతు కూడా పొగాకుని ఇంతవరకు పడేసిన రైతు లేడు. ఇప్పుడు కూడా ఏదన్నా ఇక్కడ ఎక్కడన్నా ఒకటి రిజెక్ట్ అయిన రైతు కూడా దాన్ని ఆరబెట్టుకొని మళ్ళీ తీసుకొస్తే గవర్నమెంట్ కొంటున్నారు. ఎందుకంటే నిమ్ము శాతం తెలియక ఎవరో వాళ్ళు నిమ్మేసుకొచ్చినాయి రిజెక్ట్ అవుతున్నాయి. ఒకటే ఆరు రిజెక్ట్ అవుతాయి, ఒక పది తెచ్చు ఒక వంద ఒక యాభై తెచ్చుకుంటే ఒక ఐదు ఆరు రిజెక్ట్ అవుతాయి. వాటిని ఆరబెట్టుకుని మరి మర్నాడు తీసుకొస్తే అవి కొంటుంది గవర్నమెంట్. ఎక్కడ మా ఏరియాలో లేదు అది, ఎక్కడ ఫేక్ ఏదైనా అంటే అది రైతుగా ఎవరు ఆ పని చేయరు, అది కావాలని సృష్టించిన అది. రైతుల్లో ఎవరికి ఆ ఉద్దేశం లేదు.
ఎన్ని ఎకరాలు ఉన్నారు రైతు మీరు?
నాలుగు ఎకరాల రైతుని.
మొత్తం చేతికి వచ్చేసిందన్న పంట?
వచ్చిందయ్యా.
వచ్చిందా? ఎ- ఎంత ఉందన్న ధర?
ధర ఈరోజు తొమ్మిది వేలు కొంత వేశారు, నాకు ఆరు వేల రూపాయలు కొంత వేశారు.
కొంత వేసారు.
ఒక చెక్కు మాత్రం పన్నెండు వేల రూపాయలు వేశారు, పన్నెండు వేల రూపాయలు వేశారు వేశారు.
పన్నెండు వేలు. అంటే హై క్వాలిటీ ఉన్నది.
మొన్నటిదాకా ఎవరు కొనేవాళ్ళు లేక నానా బాధపడ్డాము. ఇంకా మా ఏదో దయించి గవర్నమెంట్ ఈరోజు మాకు చాలా మేలు చేసింది. నేనంటే నేనే కాదు, సన్నకారు చిన్నకారు రైతులు ఎంతోమంది నానా ఇబ్బంది పడ్డారు.
అంటే ఇప్పుడు గవర్నమెంట్ పట్టించుకోకముందు ఎంత వేసేవాళ్ళు ఈ ధర?
అసలు కొనలేదా ఎవరు, అసలు ఎవరు కొనలేదు. ముందు ముందు వచ్చి ప్రైవేట్ కంపెనీలు ఎవరు కొనలేదు.
ముందుకు రాలే.
కొంటే ఎంతమందికి అమ్ముకునేవాళ్ళ సమస్య. ఇప్పుడు ఏ పని చేయాలన్నా డబ్బు కావాలి, ఇది అమ్ముకుంటే కానీ డబ్బు రావు. నేను నాలుగు ఎకరాల పొలం అయితే దగ్గర నాలుగు లక్షల రూపాయలు పెట్టుబడి అయింది. నేను ఈరోజు గవర్నమెంట్కి అమ్ముకున్నా తప్పితే ఎవరికి రూపాయి అమ్మలేదు, బయట అమ్మలేదు. అసలు కొనలేదు నా దగ్గరికి ఎవరు వచ్చి కూడా.
ఇంతకుముందు ఎప్పుడైనా ఇలాగా గవర్నమెంట్ వచ్చేసి ముందుకు వచ్చి కొనడం జరిగిందా పొగాకుని?
లేదు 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 అంతమంది ఎవరు కొనలేదు. ఈరోజు కొన్నారు. మేము ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను మాత్రం.
ఒకవేళ చంద్రబాబు ఇటువంటి నిర్ణయం తీసుకోకపోతే మీరు ఎంతవరకు నష్టపోయి ఉండేవాళ్ళండి?
ఈ పంట మొత్తం నష్టపోయేవాడిని. నేను చిన్న కారు కొద్ది రైతుని, ఆడాడ అప్పు చేసి ఏదో తెచ్చుకొని వ్యవసాయం చేసుకున్నాను. చేసుకుని మరి కొనపోతే రూపాయి నాకు ఎట్టించి వచ్చేది? ఎట్టించి రాదు కదా. మరి దీన్ని అంతా నైలు పోయాల్సి వచ్చేది. చంద్రబాబు నాయుడు గారు ఈ పని మాత్రం బాగా చేశారని నేను సంతోషంగా ఉంది నాకు మాత్రం.
అంటే చాలా మరి కొంతమంది అంటున్నారు కదండి, వైసీపీ నాయకులు కావచ్చు, లేదంటే జగన్మోహన్ రెడ్డి కావచ్చు, అంటే పొగాకు రైతుల్ని చంద్రబాబు నాయుడు గాలికి వదిలేశాడు, చంద్రబాబు నాయుడు వల్ల వీళ్ళు నష్టపోతున్నారని చెప్పి అంటున్నారు. ఏంటి అసలు ఏం జరుగుతుంది?
లేదయ్యా, ఇది ఇది మాత్రం నేను ఒప్పుకోను. నేను కూడా వైసీపీను, కానీ వైసీపీ నేను కూడా వైసీపీను, కానీ ఇది మాత్రం రైతులకి చంద్రబాబు నాయుడుకి తెలియజేశారు.
మీరు వైసీపీనా?
అంతవరకు కన్ఫర్మ్, అందులో అభ్యంతరం లేదు. ఈ కొనపోతే పరిస్థితి ఏంది? ఇవాళ గవర్నమెంట్ ముందుకు కొనపోతే పరిస్థితి ఏంది? ఏం చేసుకున్నావు? ఈ పోక నేను ఏం చేసుకునేవాడిని? ఇప్పుడు అక్కడక్కడ రెండు రూపాయల వడ్డీకి తీసుకొచ్చి నేను వ్యవసాయం చేశాను. నాలుగు ఎకరాలకి ఎకరానికి లక్ష రూపాయలు కాడి పెట్టుబడి అయింది. ఇదే ఎవరు కొనపోతే, గవర్నమెంట్ కొనపోతే ఈ పోక నేను ఏం చేసుకోవాలి? బాకీ ఎట్టగట్టేవాడిని అంటే కదా కదా.
అంటే ఒక చిన్న సన్న కారు రైతు అంటున్నారు మీరు.
ఇది కొనపోతే చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ ఈరోజు కొనపోతే నేను నానా ఇబ్బంది పడేవాడిని.
గవర్నమెంట్ ఈ విధంగా ముందుకు రావడం వల్ల రైతులకు మంచి జరిగిందంటారు.
రైతులకి చాలా మంది, నా ఒక్కడే కాదు, ప్రకాశం, గుంటూరు జిల్లా, ఇటు ఈ నాలుగైదు జిల్లాల్లో లక్షలాది మంది రైతులకి లాభం జరిగిందని నేను అనుకుంటున్నాను. జరిగింది కూడా, నిజం కూడా అది.
పొగాకు రైతుల పరిస్థితి ఏంటి ప్రస్తుతం? ఈ ప్రభుత్వం కానీ మీకు ఏమైనా చర్యలు తీసుకుందామా?
ప్రభుత్వం కొనపోతే చాలా మంది సూసైడ్ చేసుకున్న పరిస్థితి అండి. బయట వచ్చేసి మూడు వేలు, పాతిక వందలు, మూడు వేల నాలుగు వేలకు అడుగుతున్నారు. ఇక్కడ గవర్నమెంట్ వచ్చేసి మూడు రేట్లు చెప్పేసి ఆరు వేలు ఒకటి, తొమ్మిది వేలు ఒకటి, పన్నెండు వేలు ఒకటి చెప్తుందండి. అలా చేయటం వల్ల మనకి రైతుకి చాలా లాభంగానే ఉంది, పర్వాలేదు అనిపిస్తుంది. రైతుకి ఇప్పుడు సంతృప్తిగా ఉన్నాడు. గవర్నమెంట్ కలుగు చేసుకొని ఈ కూటమి ప్రభుత్వం చేయటం వల్ల గవర్నమెంట్కి గవర్నమెంట్కి మంచి పేరు వచ్చింది, రైతుల్లోనూ మంచి స్పందన ఉంది. ప్రతి చోట్ల ఓపెన్ చేశారండి గవర్నమెంట్ తరఫున. పొగాకు గూడెంలో ఓపెన్ చేసి కొంటున్నారు కొనుగోలు. నేను రెండు వందల యాభై చెక్కులు అమ్ముకున్నానండి. రైతులకు చాలా న్యాయం జరుగుతుంది కూటమి ప్రభుత్వం.
ఒక రైతు ఎంత నష్టపోయేవాడు ఒక ఎకరానికి?
రైతు వచ్చేసి ఎకరానికి లక్ష రూపాయలు పోయేదండి. గవర్నమెంట్ కలుగు చేసుకోవటాన మనకి బాగుంది, అన్ని వస్తున్నాయి, ఖచ్చితంగా సరిపోతుంది. అలా గవర్నమెంట్ అయితే మాకు మంచిగా జరిగిందండి. అట్లా ఎవరో చెప్తారు, అవన్నీ కరెక్ట్ కాదు. గవర్నమెంట్ కలుగ చేసుకుని మాకు న్యాయం చేసింది.
ఇది గొప్ప విషయం అసలు. ఎందుకంటే ఎప్పుడు గవర్నమెంట్ కొనలా, ఏ పార్టీ వచ్చినా కొనలేదు. ఇది కొనటం మంచి పద్ధతే. లేకపోతే రైతులు మట్టి అయిపోయేవాళ్ళు, మట్టి అయిపోయేవాళ్ళు.
ఉమ్.
ఇది కొనటం మంచి ఆలోచన, మంచి పద్ధతి. బాగా బాగానే కొంటున్నారు, ఇబ్బంది లేదు. ఏ గేడు కాదు క్వాలిటీని బట్టే కొంటున్నారు.
ఉమ్.
ఈ పొగాకు కొనటం గొప్ప విషయం, ఏనాడు ఎప్పుడు ఎరగని విషయం అన్నమాట.
ఉమ్.
గవర్నమెంట్ కానీ ముందుకు రాకపోతే అసలు రైతులు మట్టి అయిపోయేవాళ్ళు. ఈ ఈ ప్రభుత్వం దిగి రాకపోతే మట్టి అయిపోవటమే నెంబర్ వన్ ఆలోచన.
ఉమ్. అంటే అసలు కాదు సార్, అసలు ఇప్పుడు గతంలో ఎంత వేసారు, ఇప్పుడు ఎంత వేసారు?
త్రిబుల్
ఉమ్, గతంలో ఎంత వేసారు?
ఫస్ట్లో వంద తెచ్చుంటే ఇప్పుడు మూడు వందలు అయిందన్నమాట విషయం అది.
ఉమ్.
ఇప్పుడు పది ఎకరాలు వేసినాడు పాతిక ఎకరం వేసాడు, పది ఎకరం వేసాడు యాభై ఎకరం వేసాడు, అట్టా ఎక్కువ వేసారు రైతులు.
ఉమ్.
కానీ ఈ ప్రభుత్వం దిగిరాకపోతే రైతులు మట్టి అయిపోయేవాళ్ళు కన్ఫామ్గా.
అది ఎందుకు?
ఇట్లా జరిగింది నేను ఊహించలా. కంపెనీ వాళ్ళేమో ఇదిగో అదిగో అన్నారు, అంత అలవసరంలో కలవటం చాలా ఇబ్బంది. అన్ని సిఆర్ పెడతాం, వేయకుండా తీసుకెళ్ళి ట్రావెల్ కలుసు తీసుకెళ్ళటం తీసుకురావటం తీసుకెళ్ళటం తీసుకురావటం. ఈ ప్రభుత్వం దిగిరాకపోతే రైతులు మట్టి అయిపోయేవాళ్ళు.
వీళ్ళ దగ్గర రైతుల దగ్గర నుంచి మేము కొనుక్కుని ఉంచుతాం, దాన్ని మీ దగ్గర మీకు కావాల్సినప్పుడు తీసుకోండి అని చెప్పడం ఎలా అనిపిస్తుంది మీకు?
మనకు మట్టుకు మంచి జరిగినట్టే. ఈ రైతులు ఆ మట్టి అయిపోయేవాళ్ళు అసలు.
గవర్నమెంట్ మంచి చేసిందంటారా?
ఇది ఇది జరగకపోతే మట్టి అయిపోవటమే. ఒక చెక్కు ఉన్నా కానీ రెండు చెక్కు, రెండు వందల చెక్కులున్నా, వంద చెక్కు ఉన్నా, ఒక చెక్కు ఉన్నా అసలు ఎదురు చూసి చూసి వస్తామన్న వాళ్ళు రావట్లా. మూడు నెలలు నాలుగు నెలలు అయిపోయింది. ఇప్పుడు దాకా పొగాకు ఎప్పుడు ఉందా? ఈ సంవత్సరం ఉంది ఈ వ్యవస్థ. ఎప్పటికైనా ప్రభుత్వం దిగొచ్చింది, నెంబర్ వన్గా పనిచేస్త జరుగుతున్నట్టు.
సార్ ఇప్పుడు ఒక మాట, ప్రభుత్వం చెప్పుతుంది కానీ కొనట్లేదు, ఏదో ఒకరికిద్దరికి కొని.
లేదు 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 ఇక్కడ మనం చూస్తాం కదా. మన నేను ప్రతి మీటింగ్కి వెళ్ళాను, ప్రతి మీటింగ్లో విన్నాను, ఇక్కడ చూస్తున్నా కదా, ప్రతిరోజు వస్తున్నాను. ప్రభుత్వం నెంబర్ వన్ కొంటుంది, అసలు ఇబ్బంది లేదు. అవి చెప్పే మాట నా పోకాల మాట కంపల్సరీ బాగా కొంటుంది పొగాకు.
పొగాకు రైతుల గిట్టుబాటు ధర గవర్నమెంట్ కల్పించడంపై మీకు ఎలా అనిపిస్తుంది?
నిజంగా మాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఎగుమతులు లేకపోవడం వల్ల ప్రపంచవ్యాప్తంగా వేరే దేశాలకి పొగాకు ఎగుమతులు లేవు లేకపోవడం వల్ల బయర్లు కూడా ఎవరు కూడా మా దగ్గరకు వచ్చి కొనలేదు. అంతకుముందు అయితే దగ్గరకు వచ్చి కొనేవాళ్ళు. మేము చాలా నిస్సహాయ స్థితిలో ఉన్నాం రైతులందరం కూడా. ఉన్నప్పుడు ఈ లాస్ట్ ఇయర్ అయితే వన్ ఒక ఎకరం రెండు ఎకరాలు వేసిన వాళ్ళు ఉన్నాం, వేసాము. ఇప్పుడు బాగా రేటు ఉంటాయి అనుకొని ఒక్కొక్కరు పది ఎకరాలు ఇరవై ఎకరాలు కూడా వేయటం జరిగింది. ఉత్పత్తి కూడా చాలా ఎక్కువగా వచ్చింది. ఇప్పుడు ప్రస్తుతానికైతే దేవుని దయ వల్ల మంచిగానే మంచి రేట్ ఇచ్చి కొంటున్నారు. మంచి పొగాకు అయితే తొమ్ పన్నెండు వేలు, మధ్యస్థం అయితే తొమ్మిది వేలు, ఒక రకమైనది అయితే ఆరు వేలు కొంటున్నారు. చివర ఆకు కూడా కొంటామన్నారు, రాలిపోయే ఆకును కూడా కొంటానన్నారు.
అంటే ఇప్పుడు కొంచెం మంది వైసీపీలు కానీ కొంచెం మంది అంటున్నారు, అంటే రోడ్డు మీద పడేస్తున్నారు పొగాకుని, కొనట్లేదు ఈ గవర్నమెంట్ అది ఇది అని చెప్తున్నారు. దాని మీద మీరేమంటారు?
రోడ్డు మీద పడేయటం అంటే పాడైపోయిన పైన ఆకు అసలు మేము కొట్టము. కొంతమంది రైతులు పైన ఆకును ఊర కొట్టి ఏదో డ్రామా చేయాలని చూస్తున్నారు. కానీ నిజమైన రైతులు అయితే అడుగాకు కూడా అమ్మేసుకున్నాము. ఏ రైతు కూడా తన పంటని రోడ్డు మీద వేయటానికో లేకపోతే పాడు చేయటానికో ఇష్టపడడు. ఎందుకంటే మాకు వ్యవసాయం సంబంధించి ఏది వచ్చినా ఉత్పత్తి వచ్చినప్పటికీ అది మాకు చిన్న బిడ్డతో సమానం. ఆ బిడ్డను తీసుకొచ్చి మా ఇంట్లో బిడ్డను తీసుకొచ్చి రోడ్ల మీద బజార్లో మేము వెయ్యం. అలా చేస్తున్నారంటే వాళ్ళు నిజమైన రైతులు కాదు, ఏదో డ్రామా చేయటానికి చూస్తున్నారు. మేమైతే ప్రతి ఆకుని జాగ్రత్త చేసుకొని మేము బేల్స్ కొట్టుకొని ఉన్నాము. మాకు నెంబర్స్ వస్తున్నాయి. ఆ నెంబర్స్ వచ్చిన దాన్ని బట్టి వాళ్ళు కొంటున్నారు. ప్రస్తుతానికైతే మేము చాలా ఆనందంగా ఉన్నాము.
ఏం వేస్ట్ అయితే జరగట్లేదు.
గవర్నమెంట్ కొంటదని అసలు మీరు ఊహించారు అసలు?
అసలు మామూలుగా అయితే ఇంతవరకు చరిత్రలో గవర్నమెంట్ పొగాకు కొనటం అనేది జరగలేదు. ఎవరో ఒకళ్ళు బ్రోకర్లు వచ్చేవాళ్ళు, అక్కడ ఎంత ఉందో మాకు తెలియదు కానీ మా దగ్గరకు వచ్చి ఇక్కడికి వచ్చి మా దగ్గరకు వచ్చి తొమ్మిది వేలు ఎనిమిది వేలు, చివర్లో అంతా అయిపోయిపోయేటప్పుడు పదివేలు పదకొండు వేలు కొనేవాళ్ళు. ఇప్పుడైతే అసలు గవర్నమెంట్ ముందుకొచ్చి మేము నిస్సహాయ స్థితిలో ఏం చేసుకో ఏం చేయాలి అనే నిస్సహాయ స్థితిలో ఉన్నప్పుడు రైతులు ఖచ్చితంగా ఇక ఆత్మహత్య చేసుకోవాలి అనుకున్న పరిస్థితుల్లో దేవుని దయ వల్ల గవర్నమెంట్ ముందుకు వచ్చింది. ముందుకొచ్చి మాకు మంచిగానే మా పొగాకుని కొనటానికి ముందుకు వచ్చింది. ఇది నిజంగా ఒక అద్భుతం అని చెప్పాలి.
అంటే గవర్నమెంట్కి మీకు అంటే గవర్నమెంట్ కొంటాం, గవర్నమెంట్ మీరు ఏం చెప్తారు?
గవర్నమెంట్ పొగాకు ఆ రాష్ట్ర గవర్నమెంట్ కి ధన్యవాదాలు తెలుపుతున్నాను. అంతకు మించి మేము ఏం చెప్పగలం? ఎందుకంటే మా జీవితాలను నిలబెట్టి, మా కుటుంబాలను నిలబెట్టి మేము ఉరేసుకొని సావాల్సిన పరిస్థితిలో ఉన్నప్పుడు రైతుల రాజ్యం, రైతుల పక్షపాతం అయినటువంటి ప్రభుత్వం అని గుర్తించి మా పొగాకును ప్రతి ఆకును కూడా కొంటున్నందుకు నిజంగా నేను కూటమి ప్రభుత్వంలోని ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.